KakinadaRural Thimmapuram police station opposite main రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన జనసేన పార్టీ కార్యాలయాన్ని ఎమ్మెల్యే పంతం నానాజీ ఘనంగా ప్రారంభించారు. తన సొంత డబ్బులతో పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేసిన తిమ్మాపురం గ్రామ జనసేన పార్టీ గౌరవాధ్యక్షులు మాదారపు తాతాజీని ఎమ్మెల్యే అభినందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నానాజీ మాట్లాడుతూ తాతాజీ ఆధ్వర్యంలో తిమ్మాపురం గ్రామంలో అభివృద్ధి పరుగులు తీస్తోందని, గ్రామస్తులకు ఏ సమస్యలు వచ్చినా ఈ కార్యాలయానికి వచ్చి ఫిర్యాదు చేస్తే తక్షణమే స్పందించడం జరుగుతుందని అన్నారు. అదే విధంగా బ్రాహ్మణుల స్థలాన్ని కబ్జా చేసిన వారిపై త్వరలోనే చర్యలు తీసుకోవడం జరుగుతుందని, ఇలాంటి పేదవారి స్థలాలను కాజేసే వారిపై ఉపేక్షించేది లేదని ఎమ్మెల్యే పంతం నానాజీ హెచ్చరించారు. ఈ రోజు ఆరు వేల మందికి పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవం సందర్భంగా భోజన సదుపాయాలు కల్పించిన తాతాజీ అభినందనీయుడని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.
ఈరోజు చాలా సుదినం. కాకినాడ రూరల్ కాన్స్టిట్యున్సీలో రూరల్ నియోజకవర్గ ఆఫీస్ ఒకటి మనం ఎలక్షన్ ముందు నుంచి పెట్టుకున్నాం, జరుగుతూ ఉంది. దాని మించి చాలా గొప్పగా ఇవాళ తిమ్మాపురం గ్రామంలో తాతాజీ గారి యొక్క ఆధ్వర్యంలో వారి సొంత నిధులతో ఇవాళ కార్యాలయం రూరల్ నియోజకవర్గం జనసేన పార్టీ కార్యాలయం అంటే జనసేన పార్టీ కార్యాలయం అంటే మన కూటమి కార్యాలయం కింద మన లెక్కలు తీసుకోవాలి. అందరూ కలిసి ప్రయాణం చేస్తాం కాబట్టి, ఇక్కడి నుంచే ప్రయాణం చేస్తాం కాబట్టి మన పాలకులు ఇద్దరు చంద్రబాబు నాయుడు గారు అయితే ఏంటి, పవన్ కళ్యాణ్ గారు అయితే ఏంటి, వారి యొక్క ఆదేశాలు అన్నీ కూడా ఇక్కడి నుంచి ఈ తిమ్మాపురం గ్రామం నుంచే స్టార్ట్ చేయబోతా ఉన్నాం. ఇక్కడి నుంచి ఈ కార్యాలయం నుంచి స్టార్ట్ చేస్తాం. ఇక్కడ మొత్తం ప్రెస్ మీట్లు పెట్టుకోవడానికి, చిన్న సైజు సభలు పెట్టుకోవడానికి, అలాగే ఈ నిరంతరం పనిచేసే తాతాజీ గారికి ఇది పూర్తి స్థాయిలో ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇవాళ తిమ్మాపురం గ్రామం మనకున్న అన్ని గ్రామాల్లోని పెద్ద గ్రామం, పైపెచ్చేమో డెవలప్మెంట్ వైజ్ కూడా చాలా డెవలప్మెంట్ చేయవలసినటువంటి కార్యక్రమం ఉంది మనకి ఇక్కడైతే. ఆ ప్రతి కార్యక్రమానికి మేము ముందుండి తాతాజీ గారిని ముందు పెట్టి మేము వెనకుండి దీన్ని నడిపిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అలా పోతే ఇక ఇవాళ నేను వచ్చేటప్పుడే తెలిసింది, ఈ ప్రాంతానికి చెందిన నాయకుడు, ఈ గ్రామానికి చెందిన నాయకుడు ఒక బ్రాహ్మణ ఆస్తి కాజేశాడని చెప్పి తెలిసింది, అది గొడవ అవుతుందని చెప్పి ఇప్పుడే తెలిసింది నాకు. నేను వస్తాను.
ఖచ్చితంగా బ్రాహ్మణులకు అండగా మేము నిలబడతాం. ఆస్తిని తిరిగి ఆ బ్రాహ్మణులకు అప్పచెప్పే ప్రయత్నంలో మేము ఉంటామని చెప్పి మేము తెలియజేస్తాము.
శాసనసభ్యులు శ్రీ పంతం నానాజీ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా తిమ్మాపురం మా మాధవరం తాతాజీ గారికి, అలాగే మా మండల ప్రెసిడెంట్ గారికి, అలాగే తిమ్మాపురం గ్రామ ప్రెసిడెంట్ గారికి, ఇక్కడ ఇచ్చేసిన గ్రామ పెద్దలకు, అలాగే జనసేన నాయకులకు, టీడీపీ నాయకులకు, బీజేపీ నాయకులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి చక్కటి కార్యక్రమం తాతాజీ గారు ఈ కార్యాలయం ఏర్పాటు చేసినందుకు ప్రతి గ్రామంలోని కూడా ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేసి జనసేన పార్టీ అత్యంత స్థాయిలోకి ఎదగాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. జై జనసేన, జై పంతం.
కార్యాలయానికి ఓపెనింగ్ చేసిన మన ప్రీతం నాయకులు పంతం వెంకటేశ్వరరావు గారికి, అలాగే పార్టీ కార్యాలయాన్ని నిర్మించిన మన తాతాజీ గారికి, ఇక్కడ విచ్చేసిన కూటమి నాయకులు అందరికీ కూడా మా నా హృదయపూర్వక నమస్కారం. మీడియా మిత్రులకు కూడా నా హృదయపూర్వక నమస్కారం. కూటమి ప్రభుత్వంలో ఏమంటే ప్రతి ఒక్కరూ కూడా రాజకీయ ఆశకి ఆశపడతారు, కానీ కూటమి ప్రభుత్వానికి తెలియదు. సొంత నిధులతో ఏదైనా పని చేయాలంటే తలపెట్టుకుంటే అది కూటమి ప్రభుత్వానికి చెందిందని చెప్తున్నాను. దాని వెనకాల మా ఎమ్మెల్యే గారు అనేది ఎప్పుడు కూడా ఉంటుంది. మనందరినీ కూడా ఒక స్థాయికి ఎదిగేలా చేసి మన గ్రామాలన్నీ కూడా ఎమ్మెల్యే గారి కృషితో బాగు చేస్తారని అందరికీ కూడా వినిపించుకుంటున్నాను. ఈ సభకు నమస్కారం.
వచ్చిన నా పిలుపు వరకు, ఎమ్మెల్యే గారి పిలుపు వరకు ఇక్కడికి వచ్చిన పెద్దలకి అందరికీ నా ధన్యవాదాలు తెలియపోతున్నాను, పాదావందనాలు తెలియపడుతున్నాను. మీ అందరికీ ఇప్పుడు నానాజీ గారి ధైర్యమే నా ధైర్యం. నానాజీ గారు లేకపోతే నేను ఇంత ధైర్యం చేయను. ఏం చేస్తాడు మా ఎమ్మెల్యే గారు అంత మంచి ఎమ్మెల్యే గారు. నాకు ఎప్పుడు నువ్వు డబ్బు ఖర్చు పెట్టేస్తున్నావు, నువ్వు డబ్బు ఖర్చు పెట్టేస్తున్నావు అనే చెప్తారు, కానీ నేను తప్పుడుగా ఏం చెప్పరు. కానీ నువ్వు జాగ్రత్తగా ఉండాలా, నీకేం తెలీదు, నేను ఉన్నాననే ధైర్యం చెప్తారు. ఆ ముందుకు వెళ్తున్నాను నాన్నగారి ధైర్యం చూసుకుని. మీ అందరికీ నేను పాదాలంలో చేస్తున్నాను. అందరికీ నమస్కారం.